చలివేంద్రం కనీసం ఒక్కరోజైనా చలివేంద్రం చేయాలి అని ఆ శ్రీరామచంద్రుడి యొక్క ఆదేశం. ఎందుకంటే ఆయన పాపం అరణ్యవాసం చేస్తున్నప్పుడు చాలా దాహం వేసిందిట అమ్మవారికి. ఇప్పుడు తన దాహం అయితే తాను తట్టుకునేవాడు. అమ్మవారు నాకు దాహం వేస్తోంది, నీళ్లు కావాలి అని అడిగితే ఎలా ఉంటుంది చెప్పండి? భార్య అడిగింది చేయకపోతే భర్తకి ఎలా ఉంటుంది? ఈ కాలంలో ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఆ కాలంలో ఆయన బాధపడ్డాడు పాపం. ఈ కాలంలో నువ్వు ఎప్పుడు అడుగుతుంటా కూర్చో అంటారేమో. ఆ కాలంలో అలా అల్లా, అయ్యో పాపం నా సీతకి దాహం వేస్తోందే అని కష్టపడ్డాడు ఆయన. కష్టపడితే అప్పుడే ఆ దగ్గరలో ఎవరో అప్పుడే వచ్చి ఇది తపస్సు ప్రారంభించుకున్న ఒక మహర్షి, ఇంకా మహర్షి కాలే ఆయన, అప్పుడే వచ్చాడు పాపం. కానీ ఆయన చూస్తున్నాడు, కొంచెం పుణ్యం కూడా సంపాదించుకోవాలి కదా, ధ్యానంలో కూర్చోలేడు, ఇంకా అప్పుడే కొత్తగా వచ్చాడు ఆయన. అందుకని పుణ్యం కోసమని ఒక చిన్న చలివేంద్రం పెట్టుకుని బోర్డు వేసుకుని కొండ పెట్టుకుని అందరికీ నీళ్లు ఇస్తున్నాడు. ఇస్తుంటే అప్పుడు వీళ్ళు కనిపించారు. ఆహా మీరు వచ్చారు, ఇదిగోండి నీళ్ళు అని ఇచ్చాడు. ఇస్తే రాముడు తాగకుండా సీతా అమ్మవారికి ఇచ్చాడు. ఇస్తే అమ్మవారు తాగిందిట, చాలా సంతోషపడిందిట. ఏమండి ఇంత మంచి సేవ కదా? అవునవును, ఇది చాలా మంచి సేవ. ఈరోజు రామనవమి, ఆ రోజు పుట్టినరోజు వేరే శ్రీరాముడిది, రామనవమి ఆ రోజు. ఎవరున్నారు అక్కడ? కేక్ కట్ చేయించేవాళ్ళు లేరు పాపం ఆయనకి. ఇదే కేక్ అనుకో అన్నాడు, ఏదో నీళ్ళే కేక్ అనుకో అన్నాడు. ఆవిడ తీసుకుంది. ఈ రోజు నుంచి ఎవరైనా సరే రామనవమి నుంచి ప్రారంభించి ఒక రెండు నెలలు లేదా మండల దీక్ష లేదా ఒక తొమ్మిది రోజులు లేదా కనీసం ఒక్క రోజు లేదా కనీసం ఒక గ్లాసు, కనీసం ఒక బిందు అయినా కూడా నీళ్లు దానం చేస్తే, మజ్జిగ దానం చేస్తే వాళ్ళని జన్మ జన్మలకి నేను విడిచిపెట్టకుండా కాపాడుతూ ఉంటాను అని శ్రీరామచంద్రుడు ఆ రోజు ప్రతిజ్ఞ చేశాడు.